శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాంతాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ಪುರುಷ ರೂಪತ್ರಯ ಪುರಾತನ ಪುರುಷ ಪುರುಷೋತ್ತಮ ಕ್ಷರಾಕ್ಷರ ಪುರುಷ ಪೂಜಿತ ಪಾದ ಪೂರ್ಣಾನಂದ ಜ್ಞಾನಮಯ ಪುರುಷ ಸೂಕ್ತ ಸುಮೇಯ ತತ್ತತ್ಪುರುಷ ಹೃತ್ಪುಷ್ಕರ ನಿಲಯ ಮಹಾಪುರುಷ ಜಾಂಡಾಂತರದಿ ಬಹಿರದಿ వ్యాప్త నిర్లిప్త. వెనుకటి పాఠమునందు హరికథామృతసారంలో వ్యాప్తి సంధి యందు పవిహరిన్మణి విద్రుమద సచ్చవిಗಳಂದದಿ రాజిసుత మాధవ నిరంతర దేవ మానవ దానవరొళిద్దు త్రివిధ గుణ కర్మ స్వభావ పవనముఖ దేవాంతరాత్మక దివస దివసది వ్యక్త మాడుతల అవరొద్దు అవరొళిద్దు ఉణిప అనేటటువంటి పద్యాన్ని చెప్పుకున్నాము. ఈరోజు పంతొమ్మిదవ పద్యం. అణుమహత్తినొళిప్ప ఘన పరమాణువినొಳగడిగిಸುವ సూక్ష్మవ ముణుగిಸುವ తేలిಸುವ స్థూలగళ అవన మాయవిదు దనుజ రక్కసరెల్లరివరొಳು మునిదు ಮಾಡುವುದೇನು ಉಲೂಖಲ ಒನಕೆಗಳು ಧಾನ್ಯಗಳ ಹಣಿವಂದದಲ್ಲಿ సంహరిప. పదచ్ఛేదం. అణు మహత్తినొಳು ఇప్ప ఘన పరమాణువినొಳగడగిಸುವ సూక్ష్మవ ముణుగిಸುವ స్థూలగళ తేలిಸುವ ಇದು ಅವನ మాయ మాయೆ. ಇವನೊಳು ಮುನಿದು ಮಾಡುವುದೇನು ಉಲೂಖಲ ಒನಕೆಗಳು ಧಾನ್ಯಗಳ ಹಣಿವಂದದಲ್ಲಿ సంహరిప. ప్రతిపదార్థం. అణు అణువునందు మహత్తినొಳು మహత్పదార్థమునందు ఇప్ప ఉండును ఉంటాడు. ఘన గొప్ప పరిమాణము గల వస్తువును పరమాణువినొಳగడగిసువ పరమాణువునందు అడగునట్లు చేస్తాడు. సూక్ష్మవ మిక్కిలి సూక్ష్మమైనటువంటి వస్తువును మునిగిసువ నీటి యందు మునిగేటట్లు మునిగేటట్లు చేస్తాడు. స్థూలగళ స్థూలమైన అంటే బరువైన పదార్థములను తేలిసువ నీటిలో తేలునట్లు చేస్తాడు. ఇది ఇదు ఇది అవన మాయే అతని మాయ శక్తి లేదా మహిమ. ధనుజ దైత్యులు రక్కసరెల్ల రాక్షసులందరూ దైత్యులు రాక్షసులందరూ ఇవనోడు వీనియందు మునిదు కోపము చెంది మాడువుదేను చేయునదేమి అంటే ఏమీయును లేదు చేయజాలరు. ఉలూఖల అంటే రోకటియందు వనకెగಳು రోకళ్ళు ధాన్యగళ ధాన్యములను హణివందదలి దంచునట్లు సంహరిప సంహారము చేయును. ఇక తాత్పర్యం. అతి సూక్ష్మమైనటువంటి అణుపదార్థమునందును అతి మహత్పదార్థమునందును ఉంటాడు భగవంతుడు.
తేలికైనటువంటి పదార్థమును నీటిని యందు మునిగేటట్లుగా చేస్తాడు. స్థూలమైనటువంటి బరువైనటువంటి పదార్థాన్ని నీటిలో తేలునట్లు చేస్తాడు. దైత్యు ఇది వీని మాయ. దైత్యులు రాక్షసులు అందరూ కలిసి కోపపడి ఇతనిని అంటే భగవంతుని ఏమీ చేయజాలరు. వీరినందరినీ శ్రీహరి రోకళ్లచే రోళ్ల యందు ధాన్యమును దంచినట్లుగా సంహరిస్తాడు. ఇది తాత్పర్యం. ఇక విశేష వివరణ చూద్దాం. అణు మహత్తి నొళిప్ప అంటే అణువినందు అణువునందు భగవంతుడు ఉంటాడు. మహత్తు మహత్ పదార్థమునందు భగవంతుడు ఉంటాడు. అంటే అత్యంత అణు పదార్థమైనటువంటి అణువునందు ఉంటాడు, పెద్ద పదార్థమైనటువంటి పదార్థమునందు తాను ఉంటాడు. ఇది అణోరణీయాన్ మహతో మహీయాన్ అనేటటువంటి వేదవాక్యమునకు అనువాదంగా దాని అర్థాన్ని చెప్పే విధంగా ఉంటూ ఉన్నది. శ్రీహరికి మనము వెనుకే చెప్పుకున్నట్లుగా ప్రాకృత దేహం లేదు. అతడు అణువులో అణువు కంటే చిన్నవాడై ఉంటాడు. అనగా అంటే స్వరూపదేహము చిన్నగా అవుతుంది అని తాత్పర్యం. అట్లే మహత్పదార్థమునందు మహద్రూపమైనప్పుడు స్వరూపదేహమే పెరుగుతుంది. ఇట్లు బ్రహ్మాది సకల జీవుల స్వరూపదేహములకు ఈ విధంగా ఇచ్ఛారూపమైనటువంటి వృద్ధి హ్రాసములు ఉండవు. ఇది భగవంతునికి ఒక్కనికే సాధ్యమయ్యేటటువంటి మహిమ. అణువునందు ఉండటానికి ఆ అణువు కంటే చిన్న పదార్థమవుతాడు. మహత్తైనటువంటి పదార్థము కంటే తాను పెద్దదై దాని చుట్టూ తాను ఆవరించుకొని ఉంటాడు. ఇదే అణోరణీయాన్ మహతో మహీయాన్ అనేటటువంటి వేదవాక్యం. ఇక్కడ అణువు అనంటే ఏది? అత్యంత చిన్న పదార్థం. దానికి జీవుడే అణువు అని మనం చెప్పుకున్నాం వెనుకటి పాఠాలలో. జీవుని పరిమాణం ఎంత అని అంటే అశ్వబాలాగ్రమాదాయ అని ఆధ్యాత్మమాల గ్రంథంలో చెప్పినటువంటి శ్లోకాన్నే జగన్నాథదాసుల వారు హరికథామృతసారమునందు ముందు వచ్చేటటువంటి ఉదానుదాత్త సంధి యందు చెప్తారు. కుదరయ బాలవ కుది తూదలు కూదలు తుది నూరు విభావ విభాగవ మాడి అదరళొందను నూరు విభాగవ మాడి అంటే గుర్రపు తోక, తోకలో జూలు, ఆ జూలులో ఒక వెంట్రుక, ఆ వెంట్రుక యొక్క అగ్రభాగము టిప్ అగ్రభాగాన్ని నూరు భాగాలు చేసి ఆ నూరు భాగాల్లో ఒక భాగాన్ని తీసుకొని మళ్ళీ నూరు భాగాలు చేస్తే ఎంత ఉంటుందో అంత పరమాణువు ఈ జీవుని యొక్క పరిమాణము, ఆత్మ అని పిలువబడేటటువంటి వాని పరిమాణము. ఇది సాధ్యమవుతుందా? గుర్రపు తోక, తోకలోని జూలు, జూలులోని ఒక వెంట్రుక, వెంట్రుకలోని అగ్రభాగము టిప్, దీనిని పదివేల భాగాలు చేయడానికి సాధ్యమవుతుందా అంటే సాధ్యము కాదు. అయితే చేస్తే ఎంత సన్నగా వన్ బై టెన్ థౌజండ్ వస్తుందో అది మన జీవుడు ఆత్మ అని పిలువబడేటటువంటి మన పరిమాణము. అది అత్యంత అణువు, అదే స్వరూపదేహము. ఆ స్వరూపదేహమునకు కండ్లు, ముక్కు, చెవులు అన్నీ ఉంటాయి. ఆ దేహాంగుష్టమితో దేహే జీవాంగుష్టమితో హరిహి అని శాస్త్రము. స్థూల దేహము యొక్క బొటనవేలి ప్రమాణంలో స్థూల దేహమునందున్నటువంటి హృదయ కమలమునందు బింబరూపి భగవంతుడు ఉంటాడు. అదే స్వరూపదేహములో ఉన్నటువంటి ఆ స్వరూపదేహము యొక్క బొటనవేలి పరిమాణంలో భగవంతుడు జీవుని యందు ఉంటాడు. అంటే జీవుడే కంటికి కనబడనటువంటి ఇంత పరమాణువైతే ఆ పరమాణువైనటువంటి జీవుని స్వరూపదేహములో హృదయ కమలములో వానికంటే చిన్నగా ఉంటాడు. ఇది అణువినొಳಗೆ ఇప్ప, అణువునందు అణువుగా దానికంటే చిన్నగా, అంటే భగవంతుని కంటే చిన్నదైన పదార్థము ఈ జగత్తునందు లేదు. మహత్తు పెద్ద పదార్థం. ఈ జగత్తునందు అత్యంత పెద్ద పదార్థం ఏమిటి అని అంటే బ్రహ్మాండము.
కొన్ని కోటి యోజనముల విస్తీర్ణము ఉండేటటువంటి బ్రహ్మాండం ఉన్నది. ఆ బ్రహ్మాండాన్ని కూడా ఆవరించుకున్నటువంటి అవ్యాకృతాకాశం ఉన్నది. లక్ష్మీదేవి అభిమాని దేవత. ఆ అవ్యాకృతాకాశాన్ని కూడా ఆవరించుకున్న ఉన్నాడు భగవంతుడు. అంటే బ్రహ్మాండము పెద్దది, బ్రహ్మాండము చుట్టూ ఆవరించుకున్నటువంటి అవ్యాకృతాకాశము దానికంటే పెద్దది, దానిని కూడా ఆవరించుకొని ఉన్నాడు భగవంతుడు. అంటే పెద్దదైనటువంటి ఈ బ్రహ్మాండంలో ఏదైనా పదార్థం ఉంది అంటే దానికంటే పెద్దవాడు, దానిలోనూ అతనే పెద్దవాడు, అతనికంటే పెద్దదైన పదార్థం కానీ అతనికంటే చిన్నదైన పదార్థం కానీ లేదు. అణోరణీయాన్ మహతో మహీయాన్ అనేదానికి ఇది అంటే భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడై ఉంటూ ఉన్నాడు అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. అణుమహత్తినొళిప్ప ఘన పరమాణువినొళగడగిసువ, పెద్ద పదార్థాన్ని అణువినందు అణువునందు ఉంచుతాడట. అది ఎలా సాధ్యము అనంటే మనకు చెబుతూ ఉన్నారు. బ్రహ్మాండము యాభై కోట్ల, మీరు గావుదా ఏ ప్రమాణం తీసుకున్నా అంత పెద్దది బ్రహ్మాండము. ఇంత పెద్ద బ్రహ్మాండము, బ్రహ్మాండములు అనేకములున్నాయి, ఒకటి కాదు రెండు కాదు, అనేక బ్రహ్మాండములు ఉన్నాయి. ఈ ఇటువంటి బ్రహ్మాండములు భగవంతుని ఒక్కొక్క రోమ కూపమునందు ఒక్కొక్క రోమమునందు అడిగిపోతాయట. బ్రహ్మ ఘన పరమాణువినొళగడగి పరమావినొళడ పరమాణువినొళడగిసువ బ్రహ్మాండములు అనేకములు, అవి భగవంతుని ఒక్కొక్క రోమమునందు అడగిపోతాయట. ఇది భగవంతుని యొక్క అచింత్యాద్భుతమైనటువంటి మహిమ. ఇదం జగత్ సర్వమథే దృశాని భూరీణివా మామభియాంతి సంఖ్యే అని ప్రమాణం. అంటే అంత పెద్ద బ్రహ్మాండములను తన రోమకూపంలో అడిగిపోయేటట్లుగా చేస్తాడు భగవంతుడు. అంతేకాకుండా మనకు ప్రళయకాలమునందు ఇంత పెద్ద బ్రహ్మాండాన్ని తన కడుపులో ఉంచుకుంటాడట, దాచిపెడతాడట. ఇంకా మనం భాగవతము దశమస్కందంలో మనకు బలరాముడు వచ్చి యశోదాదేవి దగ్గరకు, అమ్మా తమ్ముడు కృష్ణుడు మన్ను తిన్నాడు అన్నప్పుడు యశోదాదేవి కృష్ణుని చెవి నులిమి, హే కృష్ణా, నీవు మన్ను తిన్నావా? తినలేదు. ఎక్కడ నోరు తెరవమని అడిగినప్పుడు కృష్ణుడు, బాలకృష్ణుడు తన చిన్ని నోరును తెరిచాడు. తెరిచినప్పుడు యశోదాదేవి ఆశ్చర్యపోతూ ఉన్నదట. సమస్త బ్రహ్మాండమంతా ఆ బాలకృష్ణుని చిన్న నోటిలో ఉన్నది. ఘన పరమాణువినొళడగిసువ, అంత పెద్ద బ్రహ్మాండాన్ని తన నోటిలో ఉంచాడు, నోటిలో చూశాడు, చూసింది యశోదాదేవి. ఇది భగవంతుని యొక్క లీల. అంటే భగవంతుని అఘటనాఘటన సామర్థ్యము, భగవంతుని సర్వత్ర వ్యాప్తిత్వ విశేషము. ఘన పరమాణువినొళడగిసువ, పెద్దదైనటువంటి పదార్థాన్ని చిన్న పదార్థమునందు చిన్న దా స్థలంలో ఉంచుతాడట. ఇంకా మనకు ఒక ఉదాహరణ, పెద్ద పర్వతము, పెద్ద ఏనుగు. అంత పెద్ద పర్వతాన్ని, అంత పెద్ద ఏనుగును మనము అద్దంలో చూస్తాం. అద్దం ఎంత ఉంటుంది? చిన్నదిగా మన అరచేతి అంత అద్దం ఉంటుంది. మన అరచేతి అంతటి అద్దంలో అంత పెద్ద పర్వతము, అంత పెద్ద ఏనుగు మనం చూస్తూ ఉన్నాం. ఒక చిన్న అద్దంలోనే పెద్ద పర్వతము ఏనుగు పడుతూ ఉన్నప్పుడు భగవంతుని యొక్క అచింత్యాద్భుత శక్తి చేత, అతని వ్యాప్తి చేత బ్రహ్మాండము అతని రోమ కూపములలో ఉండటం కానీ, బ్రహ్మాండము అతని నోటిలో చూడటము ఉండటం అనేటటువంటిది పెద్ద ఆశ్చర్యమైనటువంటి విషయమేమీ కాదు. ఘన పరమాణువినొళడగిసువా అనేటటువంటి వాక్యంతో జగన్నాథదాసుల వారు మనకు భగవంతుని తత్వాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇక సూక్ష్మవ ముణుగిసువ తేలిసువ స్థూలగళ స్థూలగళ అవన మాయవిదు. ఇక సూక్ష్మవ ముణుగిసువ, అతి చిన్న పదార్థాన్ని నీళ్లలో మునిగేటట్లుగా చేస్తాడు. అతి పెద్ద పదార్థాన్ని నీటిలో తేలేటట్లుగా చేస్తాడు. ఇది మనం చూస్తూ ఉన్నాం.
నదికి వెళ్ళినప్పుడు లేదా సముద్రానికి వెళ్ళినప్పుడు ఇసుక రేణువులు చాలా చిన్నగా ఉంటాయి. చిన్నగా ఉన్నటువంటి ఇసుక రేణువులు నీటిలో మునిగి మునిగి ఉంటాయి. అదే పెద్ద నావ, పడవ, చెక్కతో చేసింటారు పెద్ద నావ, అది తేలుతూ ఉంటుంది. పెద్ద చెక్కతో తయారు చేసినటువంటి నావ, పడవ తేలుతూ ఉంటుంది. చిన్న ఇసుక రేణువు నీటిలో మునిగి ఉంటుంది. సరే, ఇది మనము శాస్త్రీయంగా, వైజ్ఞానికంగా, సైన్స్ పరంగా ఏ వివరణ ఇచ్చినా ఇది అంటూ అనాది కాలంగా ఇప్పుడు మనము సైన్సు విజ్ఞానము అని చెబుతూ ఉన్నాము. సూక్ష్మమైనటువంటి ఇసుక రేణువు నీటి యందు మునగటము, పెద్దదైనటువంటి కట్ట చెక్క దానితో చేసిన నావ పడవ నీటి మీద తేలటము అనేటటువంటిది కూడా ఇది భగవంతుని యొక్క ఇచ్ఛయే కారణము, వాని యొక్క మహిమ కారణము. ఇంకా సూక్ష్మవ ముణుగిసువ స్థూలవ తేలిసువ అవన మాయ విధు అని చెబుతూ ఉన్నారు. ఇంకా భగవంతుని ఈ మహిమను మనం వినాలి అని అంటే, రాముడు రావణాసురుణ్ణి సంహరించడానికి లంకకు వెళ్ళడానికి సముద్రం దగ్గరికి వస్తే అక్కడ వంతెన కట్టాలి. అప్పుడు కోతులన్నీ శ్రీరామ శ్రీరామ అని పేరు రాసి రాళ్లను సముద్రంలో వేస్తే రాళ్ళు తేలుతూ ఉన్నాయి. అదే సముద్రంలో సూక్ష్మమైనటువంటి ఇసుక రేణువులు సముద్రంలో మునిగి ఉన్నాయి. శ్రీరామ అని రాసినటువంటి పెద్ద పెద్ద రాళ్ళు సముద్రంలో వేస్తే అవి తేలుతూ ఉన్నాయి. ఇదే సూక్ష్మవ ముణుగిసువ స్థూలవ తేలిసువ అవన మాయవిదు. ఇది భగవంతుని యొక్క మాయ అని మనకు చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా దీనికి ఆధ్యాత్మిక అర్థాన్ని మనం చూస్తే అనంతానంతమైనటువంటి కర్మరాశి మనము జీవి అనుక్షణము కర్మలను చేస్తూనే ఉంటాడు. మనం ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా జీవుడు కర్మ చేయటం అనేటటువంటిది వాని లక్షణము, స్వభావము. వాడు చేసేటటువంటి అనంతానంత కర్మరాశిని ఇప్పుడే మనం చెప్పుకున్నట్లుగా జీవుడు అత్యంత పరమాణువు. అత్యంత పరమాణువైనటువంటి జీవుని యందు వాడు చేసినటువంటి అనంతానంత కర్మ రాశిని దానిలో నిక్షిప్తం చేస్తూ ఉన్నాడు. ఇది భగవంతుని యొక్క అచింత్యాద్భుతమైనటువంటి మహిమ. జీవుడు మనం ఇప్పుడే చెప్పుకున్నట్లుగా స్థూల చాలా సూక్ష్మ శరీరము పరమాణువు. అటువంటి జీవుణ్ణి భవసాగరంలో వేసి వాడు మునిగేటట్లుగా చేస్తాడు. అదే జీవునికి స్థూల దేహాన్ని ఇచ్చి వాని చేత సాధన చేయించి ఆ భవసాగరము నుండి పైకి తేలేటట్లుగా చేస్తాడు. ఇది ఆధ్యాత్మికమైనటువంటి అర్థం. సూక్ష్మవ ముణుగిసువ తేలిసువ స్థూలగళ అవన మాయవిధు అని. అణు మహత్తినొళిప్ప ఘన పరమాణువినొಳಡಗಿಸುವ సూక్ష్మవ ముణుగిసువ తేలిసువ స్థూలగళ అవన మాయవిధు అని ఈ పంక్తిలో మూడు పంక్తులు ఈరోజు చెప్పుకొని, రేపు ధనుజ రక్కసరల్లరివనొಳು మునిದು ಮಾಡುವುದೇನು ಉಲೂಖಲ ಒನಕೆಗಳು ಧಾನ್ಯಗಳ ಹಣಿವಂದದಲ್ಲಿ సంహరిప అనేటటువంటి ఆ మూడు పంక్తులను రేపటి పాఠమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.